పో, మేము హాస్పిటల్ పోతున్నాం పో.
ఓందిరా కూర్చుంటావా?
ఇప్పుడేంటి దిగుదామంటావా ఏంటి? టాఫీ ఆయిల్ ఎక్కుడేనే బుజ్జుకొన్నకి. అమ్మో ఏం టాఫీ ఎడిపోయినవురా, ఇట్లా పారిపోతారా?
హలో అండి, నమస్తే, welcome back to my video. టాఫీకి oral haematoma అని చెప్పి చెవు దగ్గర ఫ్లూయిడ్ ఫామ్ అయింది. సో అది తీపియడానికి ఖమ్మం తీసుకెళ్తున్నామండి.
పో బుల్లు పో.
ఉత్త పోరా బుల్లిగాడు అసలు వాడు పోనీయట్లేదు. ఇప్పుడు వీడియో మస్తు హిట్ అవుతుంది. బుల్లి ఏంది
ఓందిరా పో, మేము హాస్పిటల్ పోతున్నాం పో.
మన బుల్లెట్ గాడేమో కార్ పిచ్చోడు, మీకు తెలుసు కదా. ఇక వాడు కార్ వెనక పడుతుంటే మేస్త్రి కంట్రోల్ చేసిండు.
జరగా
ఎట్లనో పాపం వదిలేసిండు, కానీ చాలా ఇబ్బంది పెట్టిండు పాపం.
ఒకటే తల్లాడతాడు.
పాపం టాఫీ గాడు రారా అంటే వచ్చిండు, మంచిగా ఎక్కిండు, కానీ ఇక కింద కూర్చున్నాడు, పైకి ఎక్కుతలేడు. వాడికి ఏంటో ఒకలాగా అయిపోయింది నెమ్మదిగా.
నమేస్త్రి నీది
టాఫీ ఆ జరుపు, చాలా జాగుంది టాప్లు.
సరిపోతుందా? సరిపోనా? కొంచెం సరిపోతుంది.
ఇక మెల్లిగా కొంచెం బయటికి పోయినాక, అవుట్స్కట్స్ వెళ్ళినాక వాడిని నెమ్మదిగా పైకి ఎక్కించినాం. ఇక స్టార్టింగ్ అంతా ఆయాసపడ్డాడు, తర్వాత నెమ్మదిగా సెట్ అయ్యి ఇక నేచర్ని ఎంజాయ్ చేయడం అనేది స్టార్ట్ చేసిండు. పాపం వాడిని చూస్తే మస్తు జాలి అనిపించింది. ఎప్పుడు చెవులు పైకి లేచి ఉండేటి పాపం ఆ చెవులో ఆ హెమటమా ఫ్లూయిడ్ ఉండడం వల్ల చెవు కిందికి అయిపోయింది. పాపం వాడికి ఏదో నా పైన బరువు ఉంది అన్న ఫీలింగ్ అనేది వాడిని పాపం ఇబ్బంది పెట్టింది.
టాఫీ
పాపం టాఫీ గాడు చిన్నప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఇట్లా ఖమ్మం తీసుకుని వెళ్ళినాం, శాంపిల్స్ ముంబై పంపించినాం. సో అప్పుడు బాగా తిప్పినాం. తర్వాత మళ్ళీ సెకండ్ టైం రిపీట్ అయినప్పుడు లోకల్ ఇక్కడ చూపించి హైదరాబాద్ డాక్టర్స్ తోటి మాట్లాడినాం. కానీ ఎప్పుడు బయటికి తీసుకుని వెళ్ళలే. డైలీ వాకింగ్ వెళ్తాడు ఒక త్రీ కిలోమీటర్స్, బయట తిరుగుతూనే ఉంటాడు. మొబైల్లో కూడా బాగా తిరిగాడు బయట, కానీ చైన్ వేసి తీసుకెళ్ళలేదు ఎప్పుడు కూడా, ఇట్లా ట్రావెలింగ్ చేయలేదు. సో వాడికి కొత్తగా అనిపిస్తుంది.
మేస్త్రి ఉన్నావా అంటాడు.
ఇక ఖమ్మంకి వెళ్ళడానికి కొరివి సైడ్ నుంచి వెళ్ళాము. అయితే టాఫీ గార్డ్ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపించింది, అట్ the same time డల్గా కూడా ఉన్నాడు. సో నాకైతే బాగా టెన్షన్ అయిపోయింది, ఎట్లా తీసుకుంటాడో భయపడతాడా ఏంటి అని. కొద్దిసేపు బాగానే కూర్చున్నాడు.
ఓందిరా కూర్చుంటావా?
ఇది కూడా అవుతుంది రెండు సార్లు.
ఇప్పుడేంటి దిగుదామంటావా ఏంటి? టాఫీ ఆయిల్ ఎక్కడేనే బుజ్జి కన్నుకి. అమ్మో రబ్బరు ఉబ్బినట్టు ఉబ్బిందే. మెల్లగా మెల్లగా కూర్చో, మీద కూర్చో. Very good boy, very good boy.
నేనైతే వాడిని పట్టుకొనే కూర్చున్నా, ఎందుకంటే వాడికి అరే ఎటు నిన్ను వదిలేయంరా బాబు, నీతోటే ఉన్నామన్న ఫీల్ వాడికి రావాలని. ఎంతైనా భయం భయంగానే ఉంది పాపం, నా దగ్గరే కూర్చొని ఉన్నాడు. అయినా నాకు లోపల భయం అనేది పోలేదు. వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో, లోపల ఏం ఫీల్ అవుతున్నాడో మా గురించి అదే థాట్లో ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళాక డాక్టర్ ఏమంటారు, మరి సర్జరీ అంటే ఎట్లా, వాడి సిచ్యువేషను, వాడి ఏజ్ ఎక్కువ ట్వెల్వ్ ఇయర్స్, మరి వాడు ఎట్లా తీసుకుంటాడో, ఎనసీషియా సెట్ అవుతుందా లేదా ఈ ఏజ్లో, మైండ్లో ఇవే రన్ అవుతున్నాయి. వంద భంగిమలు పెట్టి కూర్చున్నాడు కానీ పొట్టోడు భలే సపోర్ట్ తీసుకున్నాడు అండి. తల బయటికి పెట్టి హాయిగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాడు. వాడు ఎన్ని స్టైల్స్ పెట్టాడంటే పక్కన కూర్చున్న నాకే తెలుసు. అండ్ రానే వచ్చింది ఖమ్మం. ఇంకా హాస్పిటల్ దగ్గరికి వస్తున్న కొద్దీ వాడికి తెలియకున్నా నాకు లోపల ఆనందం, పోన్లే కిందికి దిగుతాడని.
త్వరగా
పాపం లాస్ట్లో దిగకుండా దాక్కున్నాడు.
టాఫీదా, టాఫీదా, చైన్ ఇక్కడుంది పక్కన.
ఆగు ఆగు.
ఓ వేరే కుక్కలు కరిస్తాయి, వాడు గర్వకున్నా. అది ఎడిపోతున్నారా? మౌత్ క్యాప్ దేవదా? మౌత్ క్యాప్ లేకుండా ఊకోడు.
ఇక టాఫీ కూడా చాలా ఫ్రెండ్లీ డాగ్ కదా అని మనోళ్ళు లైట్గా చైన్ వేశారు. నేనేం చేశాను, వాటర్ పెట్టాను, వాటర్ తాగట్లా, కొత్త ప్లేస్ కదా, వాడికి అర్థమైపోయింది, గుర్తుపట్టిండు, చిన్నప్పుడు వచ్చిండు కదా. ఇక వాడు ఇదే సందుట్లో నేను టోకెన్ తీసుకొని డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళేలోపు చైన్ వదిలించుకొని వెళ్ళిపోయాడు, పరిగెత్తిచ్చేసాడు అందరినీ. నాకు అప్పటికీ సెన్స్ కొడుతూనే ఉంది, ఇంకేం చేయలేదు ఏంట్రా అని. కానీ హాఫ్ కిలోమీటర్ ఉరికిచ్చాడండి, చాలా టెన్షన్ అయిపోయింది.
ఓ టాఫీ, టాఫీదా, టాఫీ మేస్త్రి వెళ్ళిపోతాడు, మేస్త్రి దొరకడు, ఊరుకో. టాఫీ వామ్మో ఏమన్నా ఉందా వేరే కుక్కలు పీకితే? టాఫీ ఇగో బొక్క.
వామ్మో
అసలు ఎంత పిలుస్తున్నా టాఫీ టాఫీ అని ఇంకా ఉరుకుతున్నాడు కానీ ఆగట్లేదు. వాడు ఫిక్స్ అయిపోయాడు ఇక గట్టిగా, నేను వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని చెప్పి. అదే అర్థం కావట్లేదు, అరే మేమున్నాం కదా, మాతో ఉండొచ్చు కదా. కానీ ఉరికిచ్చాడు చాలాసేపు. అబ్బా ఎంత టెన్షన్ పడ్డానంటే అంత టెన్షన్ పడ్డాను, మామూలుగా కాదు. బ చాలా కుక్కలు ఉన్నాయి అక్కడ, వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ కింద దాక్కున్నాయి, అవి ఏమైనా చేస్తే ఎట్లా అని ఎక్కువ భయం ఉంది.
టాఫీ టాఫీ ఓ దొరికిందా? వామ్మో మేస్త్రి దొరికాడా?
ఇక్కడ వెహికల్స్ కింద ప్రతి వెహికల్ కింద డాగ్ ఉందండి, అదే కొంచెం భయం వేసింది.
ఏ ఏం టాఫీ ఎటుపోయినవురా? ఇట్లా పారిపోతారా? పిచ్చి వెధవ. వామ్మో అర కిలోమీటర్ ఉరికిచ్చిండు. హాయ్ హలో, మేము జస్ట్ గెస్ట్లం రా బాబు. నడు లోపలికి. ఏయ్ నడు నడు.
దారా టాఫీ దా, నీకేం చేయట్లేరా?
వాడికి చిన్నప్పుడు గుర్తొస్తానే, కోసిర్రు కదా వాడిని.
ట్రీట్మెంట్ దగ్గర వీడియో not allowed అండి, ఆయన వాళ్ళకు కూడా ఇన్కన్వీనియన్స్ అని తీయలేదు. ఫస్ట్ స్కిన్ టెస్ట్ చేశారు, అది నెగిటివ్ వచ్చింది. సో బిల్ అయితే సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయింది.
సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఓకే, నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారా టాఫీ? భలే వచ్చాయి చూడు.
డాగ్స్ అన్నీ కూడా వీడు ఉరికిచ్చాడు కదా, సో అట్లా ఫ్రెండ్ అయిపోయినట్టున్నాయి. వాడు వెళ్తుంటే అన్నీ వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చాయి, నాకు భలే అనిపించింది. నెక్స్ట్ ఇంకా బిస్కెట్స్ తీసుకున్నాం వాడికి, మిల్క్ ఉన్నా కూడా వాడు ఏం తినలే తాగలేదు, బాగా రొప్పుతున్నాడు. ఇంకా టెన్షన్ అయిపోయింది. రిటర్న్ కార్లో ఎక్కాక ఇంకా కొంచెం సెటిల్ అయ్యాడు. డాక్టర్ గారు అయితే ఇప్పుడు సర్జరీ చేసే అంత పెద్దగా లేదు అది, సో తర్వాత చేద్దాం, ప్రెజెంట్ అయితే మందులు వాడమన్నారు. హోమియోకి సంబంధించినవి కూడా ఇచ్చారు. సో అవి కంటిన్యూ చేశాక తర్వాత చూద్దాం ఏం చేద్దామని అని చెప్పారు.
బొబ్బో టాఫీ ఇంటికి పోతున్నాం నానా. బొబ్బో నానా ఇంటికే నానా బజ్జో.
ఓకే అని చెప్పి మేము కూడా మెడిసిన్స్ తీసుకొని వచ్చాం. చాలా రిలీఫ్ ఫీల్ అయ్యా, ఎందుకంటే ఎంబటే సర్జరీ అంటే పాపం వాడు ఎలా తీసుకుంటాడో అనిపించింది. ఓకే మనకు టైం దొరికింది, ఈలోపు కవరప్ చేసేసుకుందాం ఏదో రకంగా అనుకున్నా. వాడైతే కార్లో ఎక్కి ఇంకా కొంచెం సేపటికి ఫ్రీ అయ్యాడు. మళ్ళా అద్దంలోంచి బయటికి చూసుకుంటే కొద్దిసేపు ఎంజాయ్ చేసి తర్వాత ఇంకా నిద్రపోయాడు. మళ్ళీ మహబూబాబాద్ వచ్చాకే వాడిని వాడు లేచాడు. వాడికి ఎట్లా అర్థమైందో తెలీదు, లేచి కొద్దిసేపు అలా చూసుకొని కూర్చొని ఉన్నాడు.
ఆడబెట్టిన
ఇక్కడ పెట్టు ఫస్ట్. అమ్మయ్యా ఇంటికి వచ్చేసాంలో టాపీ గాడు.
ఏందో పట పట ఈ యాపకాయలు ఏంది
బా అబ్బాబ్బాబ్బా
ఇప్పుడు తిని రాట్లే.
వచ్చావా ఇంటికి వచ్చావా? మమ్మీ కూడా ఏడ్చాడే చూడు, కళ్ళు ఎర్రగైనాయి.
వాడికి మంచిగా మనం ఫుడ్ పెట్టు ఫస్ట్.
ఏవి దా దింపు.
ఇక టాఫీ గాడు అంత గండం నుంచి వచ్చిండు, ఏం కాలేదని మమ్మీ ఎర్రనీళ్ళు తిప్పింది. సో దిష్టి తీసింది, ఎందుకులే మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అది చేస్తూ ఉంటారు, అది మమ్మీ సాటిస్ఫాక్షన్ కాబట్టి నేను అది చూపించట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి.
హాయ్ బుల్లెట్,
డాడీకి హలో చెప్పు, మమ్మీకి హలో చెప్పు.
దాక్కున్నావేంద్రా?
వీడియోది ఏ లేరా,
నేనేమన్నా? అబ్బబ్బా కారు సోకు పోరగాడికి ఎంత ఓవర్ చేస్తాను చూడు కారెక్కి. ఆ పట్టించుకోవట్లే అసలు, దేక్తనే దేక్తలేడు వాడు కారెక్కి.
నీతోనేంది మాకు పని.
ఆ
డాడీ వచ్చాడు, డాడీ కార్లో వచ్చాడు. పడుకోగా ట్రెక్కింగ్ చేద్దామారా మనం ఇద్దరం.
పోనీగా ఇద్దరు. బాయ్.
Bullet traveller.
Toffee hospital ఏమో కానీ ఇంటికి వచ్చేదాకా ప్రాణం చేతిలో పెట్టుకొని వచ్చినాం. Thank you for watching.